అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ రైతులకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఏ తేదీన అనేది ఎప్పుడు వేస్తారు అనేది కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయకపోతే వీడియో ఎవరికీ చేరదు, మీరు లైక్ చేసిన చాలా మంది చేరదు. ఓకే చూడండి, మరి పిఎం కిసాన్ మనకి విడుదలైతే చేసేసారు. పిఎం కిసాన్ విడుదల చేసిన రోజున తర్వాత వారం రోజులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది అన్నదాత సుఖీభవ. ఎందుకంటే దాన్ని బేస్ చేసి అయితే పిఎం కిసాన్ అనేది మొన్న విడుదల చేశారు కదా. విడుదల చేసిన వెంటనే ప్రభుత్వం అయితే ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీలో అయితే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ తల్లికి వందనం మేము అమలు చేస్తున్నాం, దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. మే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ, లేదా మే నెలలో తల్లికి వందనం కానీ, లేకపోతే ఇప్పుడు వచ్చే ఏప్రిల్ నెలలో కానీ, లేదా మార్చి నెలలో కానీ ఎనిమిదో తేదీన లేదా నాలుగో తేదీన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగియగానే దీన్ని ప్రవేశపెడతాం అన్నదాత సుఖీభవ పథకాన్ని అని వారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. నారా లోకేష్ గారు కూడా దీని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. చాలామంది వ్యతిరేకత అయితే చూపిస్తూ ఉన్నారు, అటువంటిది ఏమీ లేదు, ఈ పథకాలన్నీ కూడా మేము అమలు చేసి తీరుతాం, ఎవరు కూడా ఎటువంటి అపోహలు అయితే పెట్టుకోవద్దు, ఎవరు చెప్పింది కూడా మీరు నమ్మద్దని అయితే తెలియజేయడం జరిగింది. ఎవరైతే రైతులు ఉంటారో, ఎన్ని ఎకరాల పొలం ఉంటుందో వారందరూ కూడా డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. డీటెయిల్స్ అన్నీ రాగానే నేను వీడియో చేస్తాను. మరలా మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. Thank you.